కానీ దేవుని చిత్తానికి నువ్వు అప్పగించుకుంటే నువ్వు నిలబడతావు, నువ్వు ఆశీర్వదింపబడతావు. కానీ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నువ్వు నడిస్తే నిన్ను అక్కడితో కంప్లీట్ చేస్తాడు దేవుడు. ఎవరైనా కానీ, వాడు చిన్నోడే కానీ పెద్దోడే కానీ. హల్లెలూయా. దేవుని చిత్తానికి నువ్వు అప్పగించుకో. నీ చిత్తము పనిచేయదు, నీ ఉద్దేశం ఎక్కడా పనిచేయదు. ప్రియమైన గమనించండి, మన ఆలోచన, మన తలంపులు అది ఇక్కడ వరకునే, దేవుని ప్రణాళికకి పనిచేయవు. అందుకన్నాడు, నువ్వు అసలు గర్భములోని పుట్టదలికి, అసలు గర్భంలో రూపుదాలపదలికే అసలు పుట్టలేదు, అప్పటికి అసలు తెలియదు కూడా, మనసు కూడా కాదు. అప్పుడే అన్నాడు, నేను నిన్ను ఎరిగి ఉన్నాను. Praise the Lord. హల్లెలూయా. ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు. Praise God. ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు ప్రియదేవుడారా. అందుకే నువ్వు ఈ స్థలంలో కూర్చున్నావు. ఆయన ప్రణాళికలో ఉన్నావు కాబట్టి ఈరోజు ఈ స్థలంలోకి వచ్చున్నావు. Praise God.